నాకో కలుంది, ఎప్పటికైనా అది నెరవేర్చుకుంటా అన్నట్లుగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నోబెల్ పాట పాడుతున్నారు. అమెరికా సెనేట్ మెంబర్ ఒకరు నోబెల్ జ్యూరీకి ట్రంప్ పేరును నామినేట్ చేయడంతో ఇక అధికారికంగా కూడా తొలి అడుగు పడింది. పురస్కారం వస్తుందో లేదో తెలియదు, కానీ యుద్ధాలకు బీజం వేసేదే ట్రంప్ అనే ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఏకంగా నోబెల్ పీస్కు నామినేట్ అవడంపై అమెరికాలో కూడా విమర్శలు వస్తున్నాయి.
నోబెల్ పీస్ అవార్డుకి ట్రంప్ నామినేట్. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తన కలను నెరవేర్చుకునే దిశలో మొదటి అడుగు పడింది. తనని తాను శాంతిదూతగా వర్ణించుకునే ట్రంప్ని ప్రతిష్టాత్మక నోబెల్ పురస్కారం కోసం America senate member Buddy Carter ప్రతిపాదించి అధికారికంగా నామినేట్ చేశారు. ఓవేళ నిజంగానే ఈ పురస్కారం ఆయనకు దక్కితే భవిష్యత్ తరాలకు ఇదో గొప్ప క్లాసికల్ ఎగ్జాంపుల్గా మిగిలే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే అసలు యుద్ధాలకు దిగేలా గిల్లేది ఆయనే, ఆ తర్వాత మంటలను ఇంకాస్త ఎగదోసేది ఆయనే, చిట్ట చివరిలో శాంతి ప్రకటనలు చేసేది ట్రంపే. అలాంటి డొనాల్డ్ ట్రంప్కి నోబెల్ ప్రైజ్ దక్కిందంటే ఖచ్చితంగా అది రికార్డే అవుతుంది. విమర్శలు ఎన్నైనా రానియండి, తాను చెప్పిన మాటలపై జనం ఏమనుకుంటారు, మిగిలిన ప్రపంచం ఎలా చూస్తుంది అన్న బిడియం కానీ వెరపు కానీ అస్సలు ట్రంప్కుండదు. అసలా ఆలోచనే ట్రంప్కి రాదు. తాను నందంటే నంది, పందంటే పంది, ఇదే ఆయన పద్ధతి. మొదటి దఫా అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టి తిరిగి ఎన్నికల సమయంలో దేశంలో అల్లర్లని అదుపులో పెట్టలేకపోయారు. జార్జ్ ఫ్లాయిడ్ అనే వ్యక్తిపై పోలీసులు చేసిన దాష్టికానికి వ్యతిరేకంగా 2020 నవంబర్లో వైట్ హౌస్ పైనే దాడి జరిగింది. ఇక 6 నెలల క్రితం గెలిచిన సందర్భంలో తానొస్తే అన్ని యుద్ధాలు ఆగిపోతాయంటూ బిల్డప్ ఇవ్వడం వరకు ఇచ్చారు. కానీ అందులో ఒక్కటి కూడా జరగలేదు. పైగా ఇజ్రాయిల్ హమాస్ వార్ మరింత ఇంటెన్సిఫై అయింది. అంత తీవ్రంగా ఇజ్రాయిల్ దాడులు చేస్తున్నా నోరు మెదపని ట్రంప్ ఇప్పుడు శాంతి దూతగా తనని తాను వర్ణించుకోవడానికి పడుతున్న తిప్పలు అన్నీ ఇన్ని కావు. అసలు ఆపరేషన్ రైజింగ్ లయన్ కానీ మిడ్ నైట్ హ్యామర్ కానీ ఏది జరిగినా అందులో ట్రంప్ హ్యాండ్ లేకుండా లేదు. ఇక ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం విషయంలోనూ తన ఆతృతే తప్ప ఆయన పాత్రేం ఉందని పీస్ మేకర్గా, డీల్ మేకర్గా వర్ణించుకుంటారో తెలియదు.
తాజాగా ఆయన్ని నోబెల్ శాంతి బహుమతి కోసం నామినేట్ చేసిన సందర్భంగా ట్రంప్ గురించి రాసిన మాటలు చూస్తే ఆశ్చర్యపోక తప్పదు. అసాధ్యమనుకున్న సంక్షోభాల్లో వేగంగా ఒప్పందాలు చేయించడంలో ట్రంప్ కీలక పాత్ర పోషించారు. ఇరాన్, ఇజ్రాయిల్ మధ్య శాంతి ఒప్పందం కుదర్చడంలో చరిత్రాత్మక పాత్ర పోషించారు. దీంతో పాటు ప్రపంచంలోనే ఉగ్రవాదులను పోషించే అతిపెద్ద దేశానికి అత్యంత వినాశకర ఆయుధం అందకుండా చేశారు. ఆయన నాయకత్వాన్ని నోబెల్ ప్రైజ్తో గుర్తించాలి అని బడ్డీ కార్టర్ చెప్పడం హాస్యం పుట్టించేదే. ఉగ్రవాదాన్ని పెంచి పోషించే అతిపెద్ద దేశం ఇరాన్ ఎలా అవుతుందో బడ్డీ కార్టర్ చెప్పాలి. ఓవైపు నరమేధాన్ని ప్రోత్సహించే పాకిస్తాన్కి వైట్ హౌస్లో డిన్నర్ ఇచ్చిన ట్రంప్ నోబెల్ పీస్ అవార్డుకి ఎలా అర్హుడవుతారో జనాలకు అర్థం కాదు. ఇంకా అతి ఏమిటంటే ట్రంపే స్వయంగా నేనేం చేసినా నాకు నోబెల్ రాదు, భారత్ పాక్ మధ్య యుద్ధం ఆపినా, సెర్బియా కొసావో మధ్య పోరాటం ముగించేలా చేసినా నాకు మాత్రం బహుమతి రాదంటూ నిర్వేదం ప్రకటించారు. నోబెల్ శాంతి బహుమతి కోసం ప్రతి దేశం నుంచి ఆ దేశాల్లోని ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు నామినేషన్లు పంపుతాయి. కానీ తన లాబీయింగ్తో పాకిస్తాన్తో కూడా ట్రంప్ నోబెల్ పీస్కు తన నామినేషన్ పంపించారు. అయితే ఆ తర్వాతి రోజే బంకర్ బ్లస్టర్ బాంబులతో ఇరాన్పై దాడి జరిగింది. దీంతో ముదనష్టపు పాకిస్తాన్ బిక్కచచ్చిపోయింది. జనం కూడా సరిపోయారు ఇద్దరికిద్దరు అనుకున్నారు. ఇంత జరుగుతున్నా ట్రంప్ మాత్రం మేరా నెంబర్ ఆయేగా, అబ్ మేరీ బార్ అనుకుంటూ నోబెల్పై ఆశలు పెట్టుకున్నారు.